ఆర్టీసీ డిపో మేనేజర్ గారు వారి సిబ్బంది రావడం జరిగింది విశేషం ఏంటంటే ప్రజల వద్దకు పాలన ఎట్లయితే పరిపాలన సంస్కరణలు భాగంగా జరుగుతుందో అదేవిధంగా ప్రజల వద్దకు ఆర్టీసీ అధికారులు అనేది ఒక సామాజికమైనటువంటి బస్సులు ఆపడం జరగలేదు సార్ ఉద్యోగులు అందరూ కూడా చాలా ఏదైనా ఊరికి బస్ వస్తే అంటే ఆ ఊరు సర్పంచ్ బిడిసి సభ్యులు వచ్చి అడుగుతుంది కానీ మన దగ్గర మాత్రం ఈ సీనియర్ సిటిజన్స్ రావడం చాలా సంతోషం అనిపించింది ఎందుకంటే యాక్చువల్గా సీనియర్ సిటిజన్స్ అంత అవసరం లేదు అవసరం లేకపోయినప్పుడు కూడా మీ గ్రామంలో ఉన్న ప్రజల ఇబ్బందులు మీరు దృష్టిలో పెట్టుకొని కేవలం మా దగ్గరకే రాకుండా రీజనల్ లెవెల్ ఆర్ఎం గారిని కూడా కలిసి అలాగే వండిఎమ్వి కలిసారు నా దగ్గర కూడా వచ్చారు నాకు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చారు ఇచ్చి మొత్తానికి అయితే కిసాన్ నగర్లో ఎక్స్ప్రెస్ బస్సులు ఆగడర్ చేశారు ఇదంతా కూడా మీ గ్రేట్ అంతా కూడా మన సీనియర్ సిటిజన్ అదే కాబట్టి ఈరోజు ఈ విలేజ్కి రావడం చాలా సంతోషం బస్సు ఆరండి పోయి రెండే ఎక్స్ప్రెస్లు అవి ఈ మధ్యనే పెట్టాం మనం అంత అవుతుంది సో మన బస్సులో కూడా ఇక్కడ స్టేజ్ ఇచ్చాము ఆపాలని చెప్పేసి అందరికి చెప్తున్నాం ఇప్పుడు మనం ఇంత చెప్పినా కూడా ఒక్కొక్కరు ఆపకుండా పోవచ్చు సో అలాంటప్పుడు ఏం చేయాలి మనం ఈ ఆపకుండా పోనీ చెప్పేసి అందరినీ బదలం చేయాలి ఎవరైతే బస్ ఆపుతులేరో ఆ బస్ నెంబర్ కూడా నోట్ చేసుకోవాలి ఆ నోట్ చేసుకొని స్పెసిఫిక్ కంప్లైంట్ చేస్తాం బస్ అని కంప్లైంట్ చేసి మేమే చెప్తాం అందరిని దృష్టిలో పెట్టుకొని అందరికీ అదే మాట బస్ ఆపుతలేరంటే ఆపడి అని చెప్తాం అప్పుడు ఎవరు కావాలనుకుంటారు నేను కాదని నేను కదా అనుకుంటాను అట్లా కూడా మీరు స్పెసిఫిక్ కాబట్టి బస్ నెంబర్ చెప్పారనుకోండి ఆ బస్సు డ్రైవర్ ఎవరు కండక్టర్ డ్రైవర్ అని పిలిచి మాట్లాడతారు దానివల్ల ఏమవుతుందంటే మేము బస్ ఆపకుంటే ఏం దృష్టికి పోయింది సో కాబట్టి మనం బస్ ఆపాలనే భయం వాళ్ళకి వస్తుంది సో అట్లా ఏమైనా బస్ ఆపలేదంటే కంపల్సరీ ఏ బస్ అయితే తప్పలేదో ఆ బస్సు నెంబర్ నోట్ చేసుకొని డిపో నెంబర్ నోట్ చేసుకుంటాం ఏ డిపో ఏ బస్సు ఆ నోట్ చేసుకుని మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు తప్పకుండా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం సో ఒకటి రెండుసారి లేకపోతే అలవాటు అయిపోతుంది అలాగే ఇప్పుడు స్టేజ్ కూడా మనం కొత్తగా పెట్టినాం కొత్తగా పెట్టిన స్టేజ్కి పాత స్టేజ్కి తేడా ఉంటుంది చాలా మంది కండక్టర్లు వేస్తారు వాళ్ళు రెగ్యులర్ గా అనే మీరు అన్నట్టు పిలుస్తారు ఇలా కిసాన వస్తుంది బాలకొండ వస్తుంది అని చెప్పేసి పిలుస్తారు కొత్త పెట్టిన రిపే స్టేజ్ల వాళ్ళకి ఇంకా అలవాటు కాలేదు పిలవదు సో ఆ స్టేజ్లో ఉన్న వాళ్ళు దిగుతాన్ని అంటే రౌండ్ చేసి పిలిస్తే అది మనకి ఆల్రెడీ పది రూపాయలు ఉన్నది అక్కడ రూపాయలు పెరిగింది కూడా పది రూపాయలు తేడా వస్తుంది సో ఆ విధంగా మనకు పెరుగుదల కనిపిస్తుంది అయినప్పటికీ ఈ ఫీడ్బ్యాక్ కూడా మనం బైక్ ఇస్తాం ఈ ఫీడ్బ్యాక్ కూడా దాదాపు కూడా ప్రయత్నం చేస్తాం సో అలాగే ఈ బస్సు వేకేటప్పుడు ప్రయాణికులు కూడా సాగించాలి అదే అన్ని వేరేలా డ్రైవర్ కనకల్ లేదా తప్పుబట్ట